భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ తొలి టెస్టులో ఆసక్తికరమైన ఘటన చోటు చేసుకుంది. చెన్నై వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్ మూడో రోజు ఆట చివర్లో team India star pacer Mohammed సిరాజ్ విషయంలో రోహిత్ శర్మ ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. స్పిన్నర్గా మారేందుకు సిద్ధమైన సిరాజ్ను పూర్తిగా ఖండించాడు రోహిత్ శర్మ. వెలుతురు లేమి కారణంగా మూడో రోజు ఆట నిర్ణీత సమయం కన్నా ముందే ముగిసిన విషయం తెలిసిందే కదా. అయితే చివర్లో లైట్ లేకపోవడంతో ఎంపైర్లు స్పిన్ బౌలింగ్ చేసేందుకు మాత్రమే అనుమతించారు. దాంతో తాను స్పిన్ బౌలింగ్ చేస్తానని సిరాజ్ ముందుకొస్తాడు ముందుకొచ్చేసరికి అక్కడున్న రోహిత్ అంగీకరించలేదు. బంగ్లాదేశ్ రెండో ఇన్నింగ్స్ ముప్పై ఎనిమిదో ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. సిరాజ్ ఈ ఓవర్ బౌలింగ్ చేయగా రెండు బంతులు వేయగానే బంగ్లాదేశ్ బౌటర్ బ్యాటర్లు షకీబ్ అలాగే నజ్ముల్ షాంటో వెలుతురు సరిపోవడం లేదని ఎంపైర్లకు ఫిర్యాదు చేశారు. దాంతో ఎంపైర్లు స్పిన్ బౌలర్లతో బౌలింగ్ చేయించాలని భారత కెప్టెన్ రోహిత్ శర్మకు సూచించారు. వెంటనే సిరాజ్ మిగిలిన నాలుగు బంతులను స్పిన్ బౌలింగ్ చేస్తానని చెప్పాడు. కానీ రోహిత్ మాత్రం ఒప్పుకోలేదు. సిరాజ్ ఓవర్ పూర్తయ్యే వరకు అనుమతించాలని పట్టుబట్టిన రోహిత్ ఎంపైర్ దగ్గర నిరాశపడ్డాడు. ఇక ఆ రకంగా సిరాజ్ పాపం స్పిన్ బౌలింగ్లా మారదామనుకున్నా కూడా పూర్తిగా అక్కడ పరిస్థితి తారుమారైంది.